ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన కృప. కాబట్టి మనకు అనుగ్రహించిన కృపను ఎవరైతే గ్రహిస్తారో ఆ గ్రహించిన వారు ఎలా ఉంటారంటే, ఇదిగో నేను ఎంత పని చేశానో తెలుసా, ఇదిగో నేను మందిరం కట్టేటప్పుడు ఎన్నిసార్లు ఇటుకలు మోసానో తెలుసా, ఇదిగో నేను మందిరానికి మందిరం కట్టేటప్పుడు ఎంతగా నాకు సహకరించానో తెలుసా అని మనల్ని మనం కనపరుచుకునేది కాదు. తన్ను తాను ఎంచుకొనదాగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, ప్రతిరోజు కూడా ఎంచుకోదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోడు కృపావరాలు పొందినవాడు. నేనైనా ఇదిగో నాలాగే ఎవరైనా పాడగలరా, నాలాగే ఎవరైనా ప్రసంగం చేయగలరా, నాలాగే ఎవరైనా ప్రార్థన చేయగలరా అని మనం ఎంతసేపు మనం ఎంచుకోదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకుంటాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎంచుకోదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోడు కృప పొందినవాడు. మరుగై ఉంటాడు, దాచబడి ఉంటాడు, దేవుని సన్నిధిలో ప్రతిరోజు కనిపెడుతూ ఉంటాడు. ఈ రోజున మనం ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకుంటున్నామా, లేదా మనం ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోకుండా దేవుని సన్నిధిలో మరుగై ఉంటున్నామా? మనందరం కూడా కృపచేత నింపబడాలి. దైవ కృప, కృపావరాల చేత మనం నింపబడాలి. ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా మనం ఎంచుకోక మనము దేవునిలో ఒదిగి జీవించే వారిగా మార్చబడుదుముగాక. క్రీస్తు శరీరం అనే సంఘములో అనేక అవయవాలుగా దేవుడు మనల్ని నిర్మించాడు. ఆయన శరీరం, ఆయన శరీరంలో మనందరం అవయవాలు. చెయ్యి ఒక అవయవం, కాలు ఒక అవయవం, కన్ను ఒక అవయవం, గుండె ఒక అవయవం, లోపల ఉన్న నరాలు ఒక అవయవం. ప్రతి అవయవాలుగా ఉన్న మనం, ఇదిగో ఈ అవయవం లేకపోతే ఈ అవయవం పని చేయదు అనడానికి లేదు. అన్ని అవయవాలు కలిస్తేనే ఒక శరీరం. ఈ రోజున దేవుని సన్నిధిలో సంఘములో శరీరంలో అవయవాలు ఉన్న మనం వ్యత్యాసాలు ఉండకూడదు, భేదాలు ఉండకూడదు, ఏ రకమైన భిన్న అభిప్రాయాలు కలగకూడదు. సంఘములో ఉన్న ప్రతి వారు కూడా ఇది క్రీస్తు శరీరము, ఈ క్రీస్తు శరీరంలో నేను ఒక అవయవాన్ని, ఆ అవయవానికి తగినట్లుగా నేను జీవిస్తాను. ఆమేన్ చెప్పండి. వేవేరు కృపావరాలు ఉన్నాయండి. గుండెకి ఒక కృపావరం ఉంది, కిడ్నీకి ఒక కృపావరం ఉంది, లివర్కి ఒక కృపావరం ఉంది, అవయవాలన్నిటికీ నరాలకు ఒక కృపావరం ఉంది. ఏమంటే నరం తెగితే బతుకుతామా? గుండె ఆగిపోతే బ్రతుకుతామా? కిడ్నీ పనిచేయకపోతే ఎంతకాలం జీవిస్తాం? లివర్ పాడైపోతే ఎన్ని రోజులు బ్రతకగలుగుతాం? ఈరోజు నీ మాటలు వింటున్న మనం సంఘం అనే క్రీస్తు శరీరంలో ఉన్న మనమందరము కూడా అవయవాలుగా ఉన్న మనము ఒకరితో పోల్చుకొని మనం జీవించడం కాదు, మనల్ని నిత్యము కూడా దేవుని వైపు చూస్తూ మన ఆశ, మన ధ్యాస, మన కోరిక ఆయన వైపు చూస్తూ పరమకాయన కనాను వైపు చూస్తూ అడుగులు వేయగలిగేటట్లుగా దేవుడు నడిపించునుగాక.
కృప పొందిన వాళ్ళు సమస్తాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఆమేన్ చెప్పండి. ఎంతవరకు నన్ను నేను ఘనపరుచుకోవాలో, ఎంతవరకు నన్ను నేను ఘనపరుచుకోవాలనుకుంటే అంతవరకే. అలా కాకుండా ఇదిగో నాకు ఒక సింహాసనం కావాలి, నాకు ఒక అధికారం కావాలి, నాకు ఒక సన్మానం కావాలి అని కోరుకోవడం కాదు. ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోక. ఈ రోజున ఒకరితో పోల్చుకోకూడదు. వాళ్ళు అది చేశారా, మనం కూడా చెయ్యాలి. వాళ్ళు మీటింగులు పెట్టారా, మనం కూడా పెట్టాలి. వాళ్ళు గొప్పగా చేశారా, మనం కూడా చేయాలి. వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని కాదు, అసలు దేవుడు మనకేమిచ్చాడు? ప్రతిరోజు దేవుడు వాక్యమైన ఆహారం చేత పోషిస్తున్నాడు. సంఘం అనే క్రీస్తు శరీరంలో మన అవయవాలుగా బ్రతికిస్తున్నాడు. రేపు మాపు ఆయన రాబోతున్న రాకడలో ఎత్తబాటు కలిగిన వారిగా సిద్ధపడుతున్నామా? లేదా ఈ లోక ఆడంబరాలు, ఈ లోక సంబరాల కోసం చూసుకొని పరుగులు తీస్తున్నామా? దేవుడు మనకు సెలవిస్తున్నాడు, నా స్థానం ఏంటో నాకు తెలియాలి, నా స్థితి ఏంటో నాకు తెలియాలి, నా పరిస్థితి ఏంటో నాకు తెలియాలి. ఇక్కడ కూడిన మనందరం కూడా దేవుడు మనకిచ్చిన హద్దుల్లో మనం ఉండాలి. దేవుడు మనకు నిర్మించిన నియమాల ప్రకారం మనం జీవించాలి. కృప పొందిన వాని అనుభవాలు ఈ రకంగా ఉండాలి. ఏది ఒకరిని చూసి వారిని పోలి వీరిని పోలి నడిచేవారిగా కాదు. దేవుడు మనల్ని ఎలా ఉంచాలనుకుంటున్నాడు, దేవుడు మనల్ని ఎలా జీవిం చేయాలనుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా మనం ఎక్కడున్నా మనము తగ్గించబడాలి, మన దేవుడు హెచ్చించబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. కృప పొందిన వాని అనుభవాలు ఉంటాయి. ఒక విశ్వాసి ఒక విశ్వాసికి తగ్గట్టుగా ఉండాలి. ఒక సంఘ పెద్ద సంఘ పెద్దకి తగ్గట్టుగా ఉండాలి. ఒక సేవకుడు సేవకుడికి తగ్గట్టుగా ఉండాలి. ఏకమైపోయి మమేకమైపోవడం కాదు. దేవుడిచ్చినటువంటి స్థానాన్ని, ఆ స్థానాలను కాపాడుకుంటూ మన హద్దుల్లో మనం ఉంటూ ప్రతిరోజు కూడా దేవుని కృప పొందుకుని నడిపించబడే వారిగా దేవుడు జీవింపచేయునుగాక.